అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSC examination కోసం, ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ప్రిపరేషన్ చేసే వాళ్ళ కోసం muralidhar classroom app ద్వారా ఆన్లైన్ exams అనేటువంటివి నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి సెప్టెంబర్ నెల యొక్క షెడ్యూల్ ఎలా ఉండబోతుంది, అలాగే తర్వాత జరిగేటువంటి ఎగ్జామ్స్ని ఎలా మనం ప్రిపరేషన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అనేది ఈరోజు నేను మీకు ఈ వీడియో రూపంలో తెలియజేస్తాను. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ప్రిపరేషన్ చేస్తున్న వాళ్ళు muralidhar classroom app ద్వారా జరిగేటువంటి ఈ exams రాయాలనుకుంటే ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో మా యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాం, దాన్ని ఫాలో అవ్వండి, మేము తెలియజేస్తాం. ఇక సెప్టెంబర్ నెలలో మనకు జరిగేటువంటి ఈ యొక్క DSC examination schedule మనం చూసినప్పుడు ఆ టైం టేబుల్ మనం సెప్టెంబర్ నుంచి ప్రారంభిస్తున్నాం. ఇక్కడ మేము మూడు కోణాల్లో ఈ యొక్క షెడ్యూల్ని ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. దానికి కారణం కూడా ఉన్నది. ఆ కారణం ఏంటంటే, లేదా ఆ కోణం ఏంటంటే, మొదట సర్దుబాటు. సో DSC ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు చాలామంది TET examination కూడా ప్రిపరేషన్ చేస్తున్నారు. అదేమో అక్టోబర్లో జరగబోతుంది. సో మధ్యలో ఒక్క సెప్టెంబర్ నెల గ్యాప్ మాత్రమే ఉన్నది. సో సెప్టెంబర్ నెలలో అటు DSC exams, ఇటు TET exams ఒకేసారి మా మీద దాడి చేస్తే మేము తట్టుకోలేమేమో అనేటువంటి ఒక కంగారు, ఒక బెరుకు అనేటువంటిది చాలామందిలో కనపడుతూ ఉన్నది. అందుకని ఇక్కడ మనం ఇచ్చేటువంటి సెప్టెంబర్ నెల షెడ్యూల్లో జాగ్రత్తగా సర్దుబాటు చేసుకునే విధంగా ఇవ్వటం జరిగింది. అలాగని మనం అక్టోబర్ నెల నుంచి షెడ్యూల్ ఇచ్చామనుకోండి, తీవ్రంగా నష్టపోయేది మనమే. సో ఇప్పుడు కూడా ఒక అడుగు ముందు వేయటం అనేటువంటిది చాలా చాలా అవసరం. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ TET షెడ్యూల్కి ఇబ్బంది కలగకుండా DSC schedule అనేటువంటిది ఇస్తామన్నమాట. TET టెట్గా చక్కగా చదువుకోండి, దాంతోపాటుగా DSC ఎగ్జామ్స్లో ఉన్నటువంటి ఈ సెప్టెంబర్ నెలలో ఉన్నటువంటి ఎగ్జామ్స్ని కూడా చక్కగా సర్దుబాటు చేసుకునే విధంగా మేము షెడ్యూల్ ఇస్తాం. ఇక తర్వాత సులభ అధ్యయనం మీద ఇక్కడ ఈ సెప్టెంబర్ నెలలో ఫోకస్ చేయటం అనేటువంటిది జరిగింది. అంటే సాధారణంగా నేను ఇచ్చుకున్నటువంటి DSC స్కూల్ అసిస్టెంట్ సోషల్ exam ఇంటర్మీడియట్ని చదివించడం, తదనుగుణంగా దానికి లింక్ చాప్టర్స్ 9లోను 8లోను 6, 7లో ఎక్కడ ఉన్నాయో ఆ చాప్టర్స్ని లింకప్ చేసుకుంటూ చదివించడం అనేటువంటిది ప్రధాన నా యొక్క ధ్యేయం. అయితే ఇక్కడ కొంచెం బర్డెన్ అవుతుంది. ఆల్రెడీ TET సిలబస్లో మీరు 6th నుంచి 10th వరకు చదువుతూ ఉన్నారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని పెద్దగా లింక్ చాప్టర్స్ లేనటువంటి 6th నుంచి 10th వరకు ఇంటర్ వరకు లింక్ లేనటువంటి కొన్ని చాప్టర్స్ని తీసుకుని మీకు ఇక్కడ సులభంగా అధ్యయనం చేసే విధంగా ఈ సెప్టెంబర్ నెలలో మేము ఈ యొక్క టైం టేబుల్ని ఇస్తున్నాం అన్నమాట. అంటే దీని ద్వారా ఏమవుతుందంటే టెట్కి సంబంధించి సిలబస్లో మీరు 6th to 10th చదువుతారు. అలాగే ఈ డిఎస్సి ఎగ్జామ్స్లో ఇంటర్కి సంబంధించినటువంటి కొన్ని అంశాలు కూడా చదువుతారు. ఇక్కడ వన్ షాట్ టూ బాట్స్ అని చెప్పవచ్చు. కారణం ఏంటంటే టెట్ సిలబస్లో కూడా మనకి కాఠిన్య స్థాయి ఇంటర్మీడియట్ లెవెల్ అని కూడా అన్నాడు కూడా. అంటే ఒకవేళ ఇంటర్లో ఒక 2-3 బిట్లు, ఒక 4 బిట్లు అటు వెళ్ళినా మన ఇంటర్ సెప్టెంబర్ నెలలో అలా అలా చూస్తూ ఉండటం వల్ల ఒకవేళ ఇంటర్మీడియట్కి వెళితే మనకు అక్కడ కొంచెం స్కోరింగ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అయితే రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి టైంలో జరిగినటువంటి టెట్ ఎగ్జామ్లో మనకి ఇంటర్ మీద ఇవ్వలేదు, కానీ అంతకుముందు జరిగినటువంటి టెట్ ఎగ్జామ్స్లో ఇంటర్మీడియట్ మీద ఇచ్చాడు. ఏమో చెప్పలేం కదా, ఒక అడుగు ముందు ఉండాలి కాబట్టి మనం ఆ రకంగా కూడా ఈ యొక్క షెడ్యూల్ అనేటువంటిది మీకు ఉపయోగపడే విధంగా చక్కగా సులభంగా చదివే విధంగా ఇక్కడ మేము షెడ్యూల్ ఇస్తాం అనమాట. అది ఎంత సులభంగా ఉంటుందో మీరు టైం టేబుల్ చూసినప్పుడు మీకు అర్థమవుతుంది. ఇక తర్వాత సరైనటువంటి సాధన. సో ఎప్పుడు కూడా మన యొక్క సాధన సరిగ్గా ఉండాలి. ఎప్పుడు సరిగ్గా ఉంటుంది? దాని యొక్క రూట్ మ్యాప్ కరెక్ట్గా ఉన్నప్పుడు అది సాధన అనేటువంటిది మనం చక్కగా చేయగలుగుతాం. చదవాలనేటువంటి ఆతృత అనేటువంటిది వస్తుంది. దానికి చక్కగా మీరు చదివే విధంగా ఉండాలి, సులభంగా ఉండాలి, అలాగే చక్కగా బ్యాలెన్స్ చేసుకునే విధంగా ఉండాలి. దాంతోపాటుగా ఎప్పుడైతే ఇవన్నీ మనం చేసుకుంటామో మన సాధన అనేటువంటిది సక్రమంగా సాగుతుంది. ఎప్పుడైతే మన సాధన అనేటువంటిది చక్కగా సాగిందో మనకి స్కోరింగ్ అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. మనం పెట్టుకునేటువంటి ఎగ్జామ్స్లో మంచి స్కోర్ వచ్చే విధంగా మిమ్మల్ని తీర్చిదిద్దడమే మా యొక్క ప్రధాన ఉద్దేశంగా ఈ సెప్టెంబర్ నెల యొక్క టైం టేబుల్ని తీర్చిదిద్దాం. ఓకే, ఇప్పుడు మనం సెప్టెంబర్ నెల యొక్క టైం టేబుల్ ఎట్లా ఉన్నదో ఒకసారి చూద్దాం. సెప్టెంబర్ 5వ తారీఖున మనకు మొదటి ఎగ్జామ్ ప్రారంభమవుతుంది, డిఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్ సెప్టెంబర్ 5. అంటే నేను వీడియో చేసే నాటికి మీకు చాలా 1 వీక్ సమయం ఉన్నదన్నమాట. అందుకని మొదటే మీకు సిలబస్ ఇవ్వటం జరుగుతుంది. సెప్టెంబర్ 5వ తారీఖున మీకు హిస్టరీలో మొదటి ఎగ్జామ్ జరుగుతుంది. అది ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి అనమాట. ఇందులో మీకు మూడే మూడు పాఠాలు ఇచ్చాను. చక్కగా చూడండి ఎంతకాలం ఉందో. చరిత్ర అంటే ఏంటి, ప్రాచీన నాగరికత, సంస్కృతులు, తొలి రాజ్యాలు, సామ్రాజ్యాల ఆర్థిక పరిస్థితి అనేటువంటి టాపిక్స్, 3 టాపిక్స్ ఇవ్వటం జరిగింది. ఈ 3 టాపిక్స్కి సంబంధించి 6వ తరగతిలో తొలి నాగరికతలు, సంచార జీవనం నుండి స్థిర జీవనం వరకు, సామ్రాజ్యాలు, గణతంత్రాల అలా ఆవిర్భావం, రాజ్యాలు అనేటువంటి కొన్ని టాపిక్స్ ఇక్కడ ఇవ్వటం జరిగింది. అది 6వ తరగతిలో ఉన్నటువంటి టాపిక్స్. అంటే మొదటే చెప్పాను కదా, మనం లింక్స్ చేస్తాం అనమాట. ఎట్లాగా ఇంటర్మీడియట్లో ఉన్నదాన్ని కిందకు చూస్తాం అనమాట. తద్వారా ఏమవుతుందంటే ఓవరాల్ అండర్స్టాండింగ్ అనేటువంటిది మీకు ఇక్కడ ఏర్పడుతుంది. సో మరి చాలా సమయం ఉంది కాబట్టి సెప్టెంబర్ 5వ తారీఖున ఈ 3 టాపిక్స్ని చక్కగా చదువుకుంటూ, ఆల్రెడీ టాపిక్స్ మీరు టెట్ ఎగ్జామ్స్లో ఆల్రెడీ రాసున్నారు కాబట్టి మరొక్కసారి చూసుకుంటే సిక్స్త్లో ఉన్నటువంటి ఆ టాపిక్స్ని క్లియర్ కట్గా మనం ఎగ్జామ్ రాయడానికి ఉంటుంది. ఇక తర్వాత సెప్టెంబర్ 10 అంటే దాదాపుగా 5 రోజులు లేదా 4 రోజులు గ్యాప్ ఇచ్చాము ఇక్కడ. అంటే చూడండి, ఇక్కడ ఏమి ఇచ్చుకున్నాం, సెప్టెంబర్ 10న ఎకనామిక్స్ పరీక్ష ఒకటి ఇచ్చుకున్నాం. అందులో ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి మూడే మూడు పాఠాలు ముచ్చటగా పరిచయం, అర్థశాస్త్రం యొక్క పరిచయం, వినియోగదారుని ప్రవర్తనా సిద్ధాంతాలు, మూడో పాఠం డిమాండ్ సిద్ధాంతాలు అనేటువంటి 3 టాపిక్స్ ఇచ్చుకున్నాం. మరి దీనికి లింక్ చాప్టర్ 10th క్లాసులో కొత్త ఆర్థిక శాస్త్రం కొత్త పుస్తకంలో వినియోగదారుని హక్కుల గురించి ఒక టాపిక్ ఇవ్వడం జరిగింది. సింపుల్గా అనమాట, జస్ట్ అలా అలవాటు చేయాలి కదా మీకు, కొత్త Text Book కూడా అలవాటు చేయాలి అనే ఉద్దేశంతో దీనికి రిలేటెడ్గా అంటే వినియోగదారుని ప్రవర్తన సిద్ధాంతాలు అక్కడ చదువుకుంటారు. 10th క్లాసులో వినియోగదారుని యొక్క హక్కులు ఏమున్నాయా అని అక్కడ స్టడీ చేస్తారు. అలాగా క్లియర్ కట్గా మనకు అక్కడ క్లియర్గా అది విషయం అర్థమయ్యేటట్లుగా మీకు అక్కడ ఉంటుంది. ఇక తర్వాత మళ్ళీ ఒక 5 డేస్ గ్యాప్ ఇచ్చి సెప్టెంబర్ 15వ తారీఖున జాగ్రఫీలో మొదటి పరీక్ష ఇంటర్ సెకండ్ ఇయర్ నుంచి ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఇయర్ని పక్కన పెట్టామన్నమాట, ఎందుకంటే కొంచెం బర్డెన్ అవుతుంది కాబట్టి ఫస్ట్ ఇయర్ కాకుండా ఇంటర్ సెకండ్ ఇయర్. ఇంటర్ సెకండ్ ఇయర్లో మన సగం పార్ట్స్ ఇండియన్ హిస్టరీ మీద ఉంటాయి, సారీ ఇండియన్ జాగ్రఫీ మీద ఉంటాయి, సగం ఏమో వరల్డ్ జాగ్రఫీ మానవ భూగోళ శాస్త్రం మీద ఉంటుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని మీకు బర్డెన్ కాకుండా ఒక 3 పాఠాలు తీసుకోవడం జరిగింది. అందులో భూగోళ శాస్త్ర నిర్వచనము పరిధి, మానవుడు పర్యావరణము, ప్రపంచ జనాభా అనేటువంటిది మనం యాజ్ పర్ DSC syllabus ప్రకారం అవి కూడా చూడాలి కాబట్టి దానికి మనం ఇచ్చుకోవడం జరిగింది. మరి దీనికి రిలేటెడ్గా ఉన్నాయా అంటే ఏమి లేవు. సింపుల్గా మీకు అక్కడ ఏ బర్డెన్ లేకుండా ఆ 3 టాపిక్స్ చూసుకోవచ్చు. ఇక తర్వాత సెప్టెంబర్ నెల 20వ తారీఖున జరిగేటువంటి ఎగ్జామ్ మనకి సివిక్స్ ఫస్ట్ ఇయర్, పాలిటీ నుంచి ఫస్ట్ ఇయర్ ఉంటుంది. ఫస్ట్ ఇయర్లో మనకి 4 పాఠాలు మనం తీసుకోవడం జరిగింది. రాజనీతి శాస్త్రం పరిధి ప్రాముఖ్యత మొదటి పాఠం, అలాగే రాజ్యం రెండోది, మూడోది జాతీయవాదం, నాలుగోది చట్టం అనేటువంటి 4 టాపిక్స్ తీసుకోవడం జరిగింది. ఈ 4 టాపిక్స్కి మరి లింక్ ఉంటాయంటే లేవు. మొదట అనుకున్నాం కదా, లింక్ లేని చాప్టర్స్ కొన్ని మీకు ఇవ్వటం అనేటువంటిది జరిగిందనమాట. ఇక తర్వాత సెప్టెంబర్ 25వ తారీఖున హిస్టరీ నుంచి రెండో ఎగ్జామ్ ఉంటుంది. హిస్టరీ నుంచి ఒక ఎగ్జామ్ ఆల్రెడీ ఒకటి రాశారు కాబట్టి రెండో ఎగ్జామ్, అది కూడా ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి ఉంటుంది. ఇందులో మనకి ఒక 3 పాఠాలు ఇవ్వటం జరిగింది. అందులో 4వ యూనిట్ తొలి సమాజాలు మతోద్యమాలు, 5వ యూనిట్ క్రీస్తు పూర్వం 3వ శతాబ్దం నుండి క్రీస్తు శకం 7వ శతాబ్దం వరకు రాజకీయ ఆర్థిక సామాజిక పరిస్థితులు సంస్కృతి. ఇక 6వ యూనిట్ దక్కన్ మరియు దక్షిణ భారతదేశం యొక్క క్రీస్తు శకం 10 నుంచి 10వ శతాబ్దం వరకు అనేటువంటి టాపిక్. దీనికి రిలేటెడ్గా మనకి 6th క్లాస్లో భారతీయ సంస్కృతి భాషలు మరియు మతాలు అనేటువంటి ఒక టాపిక్ని ఇవ్వటం జరిగింది. కేవలం ఒకే ఒక టాపిక్ అక్కడ పొందుపరిచామన్నమాట. ఇక తర్వాత సెప్టెంబర్ నెల 30వ తారీఖున ఎకనామిక్స్లో రెండవ పరీక్ష ఫస్ట్ ఇయర్ నుంచి ఉంటుంది. అందులో 3 పాఠాలు, ఉత్పత్తి సిద్ధాంతాలు, విలువ సిద్ధాంతం, పంపిణీ సిద్ధాంతాలు, అంటే 3 టాపిక్స్ ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి టెస్ట్కి 3 యూనిట్లు ఇవ్వడం జరిగింది. ఒక యూనిట్ పెద్దగా ఉండొచ్చు, ఒక యూనిట్ చిన్నగా ఉండొచ్చు, బ్యాలెన్స్ చేసుకుంటూ అక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి ఎగ్జామ్కి గ్యాప్ కూడా ఇచ్చాం, 5 రోజులు గ్యాప్ ఉంటుంది. అలాగే ప్రతి ఎగ్జామ్ మీరు ఒక 5 రోజుల పాటు రాసుకునే అవకాశం ఉంటుంది. మీరు 5వ తారీఖునే రాయాలని ఏమీ లేదు, ఆ ఎగ్జామ్ 7ని రాసుకోవచ్చు, 8ని రాసుకోవచ్చు, 9, 10 తారీఖు లోపల ఎప్పుడైనా రాసుకోవచ్చు. అందుకని ఇక్కడ మీకు సమయం అనేటువంటిది చక్కగా కుదురుతుంది. ఖాళీగా ఉన్నది, మంచి గ్యాప్ ఇచ్చాం. ఈ గ్యాప్లో మీరు బాగా చదివి ఈ ఎగ్జామ్ రాయడానికి ప్రయత్నించండి. మనం సెప్టెంబర్ నెల అనేటువంటిది డిఎస్సికి మొదటి మెట్టు అనమాట, ఒక పునాది లాంటిది. ఈ పునాది మీరు ఎంత బలంగా వేయగలిగితే రేపు డిఎస్సిలో మీ స్కోర్ అంత రెట్టింపు అనేటువంటిది వస్తుంది విద్యార్థులారా. సెప్టెంబర్ నెలలో నేను ఇచ్చినటువంటి డిఎస్సి ఎగ్జామినేషన్ టైం టేబుల్ని ఫాలో అవుతూ తర్వాత వచ్చేటువంటి అక్టోబరు, నవంబర్, డిసెంబర్ అలా ఈ యొక్క ఎగ్జామ్స్ని చక్కగా నిర్వర్తించుకుంటూ మేము ముందుకు తీసుకుపోతాం. సో మీలో ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కనుక ప్రిపరేషన్ చేస్తూ ఉన్నట్లయితే ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి. ఈ exams ఎలా తీసుకోవచ్చు, దానికి సంబంధించినటువంటి విషయాలు మేము తెలియజేస్తాం. ఓకేనా విద్యార్థులారా, మరొక వీడియోతో తిరిగి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. జై హింద్.